నమస్తే సార్ నా పేరు ఉంగరాలు శ్రీనివాసరావు అండి నేను గత పది సంవత్సరాల నుంచి ఫర్నిచర్ షాప్ నడుపుతున్నానండి అలాంటిది ఆరు సంవత్సరాల కిందట ఎన్ఆర్పేటలో ఉన్న మొన్న అక్కిరాని శ్రీనివాసరావు గారి ఇంట్లో నేను గోడవని అద్దెకి తీసుకున్నానండి అండి నెలకి ఆరు వేలు చొప్పున అద్దె చెల్లిస్తున్నానండి అండి అలాంటిది ఈరోజు సాయంత్రం నాకు ఏడు గంటల సమయంలో రెండు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేశారండి మీ గోడౌన్లో తగలబడిపోతుంది ఫర్నిచర్ తగలబడిపోతుంది నేను ఫోన్ చేశారండి అంతే అందుకని నేను నూటాబైనా వచ్చానండి వచ్చి చూసినప్పటికీ మొత్తం పోలీసు వాళ్ళంతా మంటలు ఆర్పేశారండి మంటలు నేను ఏమేమి కాలిపోయినా చూసి బయటకు వచ్చేటప్పటికి అక్కడ మహిళా కార్యకర్తలు అట్టేపు నన్ను రోడ్ సైడ్ వెళ్ళారండి తర్వాత ఫర్నిచర్ నా కంప్లైంట్ దాని నిమిత్తం త్రీటోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారండి కానీ అక్కడ కాలిపోయిన ఫర్నిచరు నా కార్యాలయానికి సంబంధించినంత మాత్రమేనండి అది వేరే సాక్షి కార్యాలయం కానీ వేరే వాళ్ళకి కానీ ఎటువంటి సంబంధం లేదండి అది కేవలం నా షాపుకి నా కార్యాలయం సంబంధించిందేనండి దానికోసం నేను ఈరోజు త్రీటోర్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశాను కాబట్టి మీరు నాకు న్యాయం చేస్తామని కోరుకుంటున్నానండి నమస్తే అండి అందరికీ నమస్కారం ఈరోజు సాయంత్రం ఏలూరు నరసింహరావుపేటలో జగన్మోహన్ రావు వీధిలో ఉన్నటువంటి డెమ్రో సంబంధించినటువంటి వాళ్ళ యొక్క పాత గోడౌన్లో వాళ్ళు కొంత ఫర్నిచర్ పెట్టుకోవడం జరుగుతుంది ఆ ఫర్నిచర్ తగలబడటం జరిగింది దాని నిమిత్తం అదే సమయానికి అక్కడ ఉన్నటువంటి దగ్గరలో ఉన్న పోలీసు సిబ్బంది చేరి దాన్ని ఆపియటం జరిగింది ఈ లోపల అక్కడ కొంత దూరంలో ఉన్నటువంటి ఈ గతం నుంచి ఈ గత వారం రోజుల మూడు రోజుల నుంచి ఈ సాక్షి విషయంలో వచ్చినటువంటి విషయమే నిరసన తెలియజేయడానికి వచ్చిన జరిగింది అంతేకాని సాక్షి కార్యాలయానికి నిప్పు పెట్టడం కానీ వారి ఫర్నిచర్ తగలపెట్టడం కానీ ఏ విధంగా కూడా జరగలేదు ఇది కేవలం డమ్రోకు సంబంధించిన ఉంగరాలు శ్రీనివాసరావు గారి యొక్క పాత గోడౌన్లో ఉన్నటువంటి పాత ఫర్నిచర్ దగ్గర మంట మా జరిగింది ఆ మంటలు ఏదో విధంగా వచ్చినాయి ఏ విధంగా వచ్చినాయి అనే దాని మీద ఆలోచిస్తున్నాము అంతేగాని సాక్షి కార్యాలయాన్ని కానీ సాక్షి రోగం పనిచేసే విధానికి కానీ ఇటువంటి ఇది కలగలేదు కొంత బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు తెలగకుండా చేశాం అదేవిధంగా ఏదైతే అక్కడ నిరసనలు జరపడానికి వచ్చిన వ్యక్తులు కూడా ఆ సమయానికి ఆ యొక్క ప్రదేశానికి సుమారుగా రెండు వందల కిలో రెండు వందల మీటర్లు దూరంలో ఉండటం కూడా జరిగింది కాబట్టి ఈ విషయాన్ని గమనించి ఎవరు కూడా ఈ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ముఖాలు కానీ వర్గ వైవిష్యాలు కానీ వివిధ వర్గాల మధ్య ఎటువంటి అభద్రతాభావం కలిగించే విషయాలు కానీ ప్రచారం చేయొద్దని మనం చేస్తున్నాం అట్లా కాకుండా సోషల్ మీడియా వేదికగా మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేసి సమాజానికి కలిగే విధంగా వర్గ వైవిష్యాలు పెంచే విధంగా కనుక చేస్తే వారిపైన తగిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రిక ముఖ్యంగా తెలియజేస్తున్నాం